Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి రిక్రూట్మెంట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు ఎన్సిఎల్ ఎన్సిఎల్ రీసెంట్గా డిప్లొమా బేస్ మీద అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్ రిక్రూట్మెంట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. దాని యొక్క అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ చేయబడింది. దాని అఫీషియల్ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చేసుకోండి. అండ్ అప్డేట్ ఏంటంటే మనకు provisionally provisionally selected candidates list అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ లిస్ట్లో పీడిఎఫ్ రూపంలో రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఎలా ఏ అందులో డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయి and scrutiny date scrutiny date కూడా ప్రొవిజనల్లీ షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ అని చెప్పి ఎనెక్జర్ ఏ, బీసీ ఇలా మూడు రకాల్లో మూడు బ్రాంచ్లకు సంబంధించిన పీడిఎఫ్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ స్క్రూటినీకి సంబంధించి డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే venue for document or scrutiny verification వచ్చేసి Central Examination Training Institute, N C L headquarters, Singrauli, మధ్యప్రదేశ్లో మార్నింగ్ టెన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం వరకు. అండ్ సంబంధించిన ట్రేడ్కి సంబంధించి డేట్ చూసుకున్నట్టయితే మనకు అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఇక్కడ సీరియల్ నెంబర్ వైజ్గా కూడా ఇవ్వడం జరిగింది. Twenty seven, twenty eight, twenty nine ఈ మంత్ ఈ మూడు రోజులు అయితే ఎలక్ట్రికల్ వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ మెకానికల్కి సంబంధించి మనకు total one seventy seven candidates అయితే ఉన్నారు. వాళ్ళకి జూలై ఫస్ట్, జూలై సెకండ్ రోజు అయితే జరగడం అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు ఈఎన్టీ అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్ ఈఎన్టీకి సంబంధించి టోటల్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ అయితే షార్ట్ లిస్ట్ అయ్యారు. వాళ్ళకి సం వాళ్ళకి వచ్చి జూలై సెకండ్ రోజు అయితే రిలీజ్ అవ్వడం, అది డాక్యుమెంట్ వెరిఫికేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ వీళ్ళ ప్రొవిజనల్ క్యాండిడేట్స్ లిస్ట్ చూసుకున్నట్టయితే మనం ఇక్కడ సర్టెన్ ఈ పీడిఎఫ్లో మనకు డాక్యుమెంట్స్ ఏవేవి కావాలి, ఏవేవి తీసుకొని రావాలి అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే క్యాండిడేట్స్ వాళ్ళ పేరు ఉంటుందో లిస్ట్లో వాళ్ళైతే ఇవన్నీ ఈ పీడిఎఫ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పీడిఎఫ్ కూడా మనకు అక్కడ అఫీషియల్ లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు రిజల్ట్స్ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మెకానికల్కి సంబంధించింది, మెకానికల్ ట్రైనింగ్కి. అండ్ ఎగ్జామ్ వచ్చేసరికి మార్చ్ ఫోర్త్ రోజు అయితే కండక్ట్ చేయడం జరిగింది. అండ్ రిజల్ట్స్లో చూసుకున్నట్టయితే మనకు క్యాండిడేట్ యొక్క రోల్ నెంబర్ ఇచ్చారు, date of birth, category A category, and ఇక్కడ కేటగిరీస్ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ సిబిటి ఏలో సెక్షన్ బిలో ఎన్ని మార్క్స్ వచ్చాయి, టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చినాయి అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది.
సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి ఈ లిస్ట్ని చెక్ చేసుకోండి. ఈ లిస్ట్ కూడా వాళ్ళ అఫీషియల్ కెరీర్ పేజ్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. టోటల్గా వన్ సెవెంటీ సెవెన్ మెంబర్స్ క్యాండిడేట్స్ని అయితే రిలీజ్ పీడిఎఫ్ లిస్ట్ రిలీజ్ అవ్వడం జరిగింది. డాక్యుమెంట్ డీవీకి పిలవడం జరిగింది. నెక్స్ట్ ఇది ఎలక్ట్రికల్కి సంబంధించింది. ఇందులో కూడా టోటల్గా మనకు క్యాండిడేట్స్ వచ్చేసరికి టూ ఫార్టీ సిక్స్ క్యా మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది, షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది డీవీకి. ఒకసారి చెక్ చేసుకోండి ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా. అలాగే మనకు ఈఎన్టీ ట్రైనింగ్కి సంబంధించిన లిస్ట్ పీడిఎఫ్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. దీంట్లో ట్వంటీ సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. అండ్ ఈ రేషియో ఒకసారి చూసుకున్నట్లయితే ఆ నోటిఫికేషన్ ప్రకారం చూసుకోవాలి. టోటల్ ఇక్కడ ట్వంటీ సెవెన్ మెంబర్స్ని షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైనా మీ రోల్ నెంబర్ దీంట్లో ఉన్నట్టయితే అక్కడ డీవీ డేట్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది, మీకు మెయిల్ కూడా వస్తుంది. సో ఆ డీవీ డేట్స్ ప్రకారం ఆ రోజు మీరు అటెండ్ అవ్వండి. అండ్ ఇది రిజల్ట్ చెక్ చేసుకునే విధానం నేను డైరెక్ట్ అఫీషియల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు అయితే చెక్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైతే ఈ ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అండ్ ఇలాంటి అప్డేటెడ్ కంటెంట్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.